స్వాగతం. ఈరోజు మనం మన జీవితాల్లో చాలా ముఖ్యమైన ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. అదే స్నేహం.
అవును, స్నేహం. ఇది ఎంత ముఖ్యమో కొన్నిసార్లు మనం మర్చిపోతుంటాం కదా.
నిజమే. అయితే మనకు కొన్ని ఆసక్తికరమైన విశ్లేషణలు అందాయి. వాటి ఆధారంగా ఆధునిక జీవితంలో స్నేహాల పాత్ర, ఇంకా ఈ ఒంటరితనం సమస్యలు, వీటి గురించి లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఈ విశ్లేషణలు అంటే స్నేహాన్ని కేవలం ఒక సరదాగానే కాకుండా మన ఆరోగ్యంపై, మన పనిపై దాని ప్రభావం ఎలా ఉంటుందో కూడా చెప్తున్నాయి.
అవును, అదే మన శారీరక మానసిక ఆరోగ్యానికి స్నేహాలు ఎంత అవసరమో, ఇంకా ఈ పని ఒత్తిడి, ఒంటరితనం వీటికి మధ్య సంబంధం ఏమిటో కూడా చూద్దాం.
కరెక్ట్. అసలు మంచి స్నేహాలు ఎలా పెంచుకోవాలి, దానికేం కావాలి అన్నది కూడా చర్చిద్దాం.
నాకు మొదట అంటే భలే అనిపించిన విషయమేంటంటే స్నేహాలని ఒక రకమైన బయోహ్యాక్ అనడం.
అవును, బయోహ్యాక్ అంటే మన ఆరోగ్యాన్ని సహజంగా మెరుగుపరిచే ఒక టెక్నిక్ లాంటిదన్నమాట.
కరెక్ట్. ఒత్తిడి, ఆందోళన తగ్గిస్తాయట. అయినా మనం వీటిని చాలా తేలిగ్గా తీసుకుంటాం కదా.
తీసుకుంటాం. పని ముఖ్యమని ఫ్రెండ్తో కలవడం క్యాన్సిల్ చేస్తాం. కానీ ఫ్రెండ్ కోసం పని క్యాన్సిల్ చేయడం అది చాలా తక్కువ.
చాలా అరుదు.
నిజం. ఇంకో విషయం చూడండి. పనిలో అయినా, ఇంట్లో అయినా, స్నేహితులతో అయినా మనం ఎదుర్కొనే సమస్యలుంటాయే, వాటి మూలాలు చాలా వరకు ఒకే రకంగా ఉంటాయి.
అవును.
అంటే సరిగ్గా వినకపోవడం, ఎదుటివాళ్ళని అర్థం చేసుకోపోవడం, ఇలాంటివే.
అంటే ఒకచోట నేర్చుకున్న పాఠం ఇంకోచోట పనికొస్తుందన్నమాట.
ఖచ్చితంగా. వినడం, అభిప్రాయాలను గౌరవించడం, గొడవలు పడకుండా విభేదాలు పరిష్కరించుకోవడం, ఇవన్నీ అన్ని బంధాలకు అవసరమే.
ఇది బావుంది. మరి ఈ ఒంటరితనం, బర్నౌట్ గురించి కూడా చెప్పారు కదా. చాలామంది పని ఎక్కువై బర్నౌట్ అవుతున్నారనుకుంటారు.
అవును. కానీ ఈ విశ్లేషణలు ఏం చెప్తున్నాయంటే అది కేవలం పనిభారం వల్లే కాదట. లోతైన ఒంటరితనం కూడా ఒక పెద్ద కారణమంటున్నారు.
ఓ, అలాగా. ఒక సైనిక బృందం ఉదాహరణ కూడా ఇచ్చారు కదా.
అవును. వాళ్ల లీడర్ వాళ్లకి బర్నౌట్ తగ్గించడానికి సెలవులివ్వలేదట.
మరేం చేశారు?
చాలా తెలివిగా వాళ్ల మధ్య ఉన్న ఒంటరితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించారు. ఒకరితో ఒకరు నిజంగా కనెక్ట్ అయ్యేలా, ఒకరినొకరు పట్టించుకునేలా అవకాశాలు కల్పించారు.
అంటే అసలు సమస్య పనిలో కాదు, వాళ్ల మధ్య కనెక్షన్లో ఉందని గుర్తించారన్నమాట.
సరిగ్గా చెప్పారు. అంటే బలమైన స్నేహాలు ఎంత ముఖ్యమో, ఆ బంధాలు నిర్మించుకోవడానికి కొన్ని నైపుణ్యాలు కావాలని తెలుస్తోంది.
మరి ఆ నైపుణ్యాలేంటి? కష్టాల్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి ఓదార్చడం మాత్రమేనా?
అది కూడా ముఖ్యమే. కానీ అంతకన్నా లోతైనవి ఉన్నాయి. ఒకటి, స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వెంటనే సలహాలిచ్చేయకుండా వాడు చెప్పేది ఓపిగ్గా వినడం, వాళ్ళ బాధకు చోటివ్వడం, దాన్ని హోల్డింగ్ స్పేస్ అంటున్నారు.
Holding space.
అవును. రెండోది, కొన్నిసార్లు కష్టమైనా, ఇబ్బందికరమైనా సరే నిజాయితీగా మాట్లాడటానికి ధైర్యం చేయడం.
ఓకే, అంటే దాచకుండా మాట్లాడటం.
అవును. అలాగే మనం పర్ఫెక్ట్ కాదు అని ఒప్పుకోవడం, మన అసంపూర్ణతలు అంగీకరించడం. ఈ విశ్లేషణలో చెప్పినట్లు చాట్జీపీటీ లాంటివి పర్ఫెక్ట్ సమాధానం ఇవ్వచ్చు, కానీ
కానీ
మనం తడబడుతూ అయినా సరే మనసులోంచి నిజాయితీగా చెప్పే మాటే ఆ బంధాన్ని ఎక్కువ బలపరుస్తుంది.
నిజమే కదా, ఆ నిజాయితీ, ఆ అసంపూర్ణతే ముఖ్యం. ఇంకో విషయం, ప్రతి స్నేహం మనకేదో ఇవ్వాలి, యాడిటివ్ అన్నారు కదా?
అవును. అంటే ఆ బంధం వల్ల మన జీవితం ఇంకా మెరుగవ్వాలి. కొన్ని స్నేహాలు మనం ఎదుగుతున్న కొద్దీ సహజంగానే దూరమవ్వొచ్చట.
దాన్ని ఎలా చూడాలన్నారు?
ఒక గ్రాడ్యుయేషన్ లాగా. అంటే ఆ బంధం నుంచి మనం నేర్చుకోవాల్సింది నేర్చుకున్నాం, ఇక ముందుకు వెళ్లే సమయం వచ్చిందని.
ఓ, అది బావుంది. కానీ చెప్పపెట్టకుండా వదిలేయడం అంటే గోస్టింగ్, అది మాత్రం చాలా తప్పంటున్నారు.
చాలా తప్పు. అది అవతలి వాళ్ళని చాలా బాధిస్తుంది, కన్ఫ్యూజన్లో పడేస్తుంది, మన బాధ్యతారాహిత్యాన్ని చూపిస్తుంది.
కరెక్ట్. మరి ఈ దుర్బలత్వం, వల్నరబిలిటీ గురించి కూడా చెప్పారు.
అవును, అది చాలా ముఖ్యం. మనం సంతోషంగా ఏదైనా సాధించినప్పుడు గర్వంగా పంచుకుంటే, వినే స్నేహితుడు కూడా నిజంగా సంతోషిస్తే ఇద్దరిలోనూ సెరోటోనిన్ అనే కెమికల్ విడుదలవుతుందట.
అది బంధాన్ని బలపరుస్తుందా?
తప్పకుండా. అలాగే మనలోని నెగటివ్ ఫీలింగ్స్, అంటే అసూయ లాంటివి.
ఆ, వాటి సంగతేంటి? వాటిని చెప్పకూడదా?
చెప్పొచ్చు, కానీ నిజాయితీగా ఎదుటివారిని నిందించకుండా చెప్పగలగాలి. నాకు కొంచెం అసూయగా ఉంది అని మన ఫీలింగ్ని ఒప్పుకోవడం కూడా ఒక రకమైన దుర్బలత్వమే. అది కూడా బంధాన్ని బలపరుస్తుంది.
అంటే మనం ఏం చేస్తాం, మన ఉద్యోగమేంటి అనే దానికన్నా.
అవును, మనం ఎలాంటి వాళ్ళం, మన విలువలేంటి, నమ్మకాలేంటి, వీటి ఆధారంగా కనెక్ట్ అవ్వడం. అదే అసలైన లోతైన బంధాలకు దారితీస్తుంది.
మొత్తానికి ఈ చర్చ అంతా వింటే స్నేహాలంటే చాలా కృషి చెయ్యాలి, సమయం పెట్టాలి అనిపిస్తుంది.
నిజమే. అవి వాటంతటావే పెరగవు. నిజాయితీ కావాలి, కొన్నిసార్లు కష్టమైన మాట్లాడాలి. ఇవన్నీ మన మానసిక, శారీరక ఆరోగ్యానికి, ఆఖరికి మన పనికి కూడా చాలా అవసరం.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన. ఈ వారం పర్ఫెక్ట్గా ఉండాలనే ఒత్తిడి వదిలేసి, మీ స్నేహంలో ఆ సహజత్వాన్ని, ఆ అసంపూర్ణతను అంగీకరిస్తూ ఏదైనా ఒక చిన్న నిజాయితీతో కూడిన పని చేయండి. అది మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పడం కావచ్చు, లేదా ఊహించని మెచ్చుకోలు కావచ్చు, లేదా పరధ్యానంలో లేకుండా కాసేపు వాళ్ళు చెప్పేది వినడం కావచ్చు. అలా ఆ బంధాన్ని ఇంకొంచెం ఎలా బలపరచవచ్చో ఒక్కసారి ఆలోచించండి.